హాయ్ అండి, welcome back to Ammu's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి సంకటి నాటుకోడి పులుసు అండి. ఈ రెండు కాంబినేషన్లో చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ నాటుకోడి పులుసుతో రాగి సంకటితో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక కప్పు వరకు రైస్ని తీసుకోవాలి. ఒక కప్పు అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు రైస్ని తీసుకొని ఆ రైస్ని శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడగాలి. కడిగి ఒక హాఫ్ అన్ అవర్ వరకు రైస్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఐదు కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. ఈ నీటిని ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు అందులో మనం నానబెట్టుకున్న బియ్యంని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. బాగా మెత్తగా ఉడకాలన్నమాట. ఈ విధంగా బాగా మెత్తగా ఉడికినాక ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక కప్పు వరకు రాగి పిండిని వేసుకోవాలి. రాగి పిండిని వేసుకున్న వెంటనే కలపకుండా ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట పిండిని. ఈ విధంగా ఒక టూ మినిట్స్ వరకు ఉడికితే సరిపోతుంది. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాతకి మూత తీసి ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలన్నమాట. మొత్తం ఈ రాగి పిండి మొత్తం రైస్తో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్నాక లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలన్నమాట. రైస్ రాగి పిండి రెండు బాగా కలిసిపోయేలాగా కలుపుకొని ఒక మూడు నాలుగు నిమిషాల వరకు ఉడికించుకోవాలన్నమాట ఈ రాగి సంకటిని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారినాక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న రాగి సంకటిని ప్లేట్ మీద వేసుకొని రౌండ్గా రాగి ముద్దను చేసుకోవాలన్నమాట. అంతే అండి. ఈ విధంగా మనం రాగి సంకటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్లో నాటుకోడి పులుసుని ఏ విధంగా తయారు చేయాలి ఇప్పుడు ప్రాసెస్ని చూద్దాం. నాటుకోడిని తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించుకోవాలన్నమాట. ఈలోపు మనం ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మరొక స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో ఒక అరకప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, హోల్ గరం మసాలా వేసుకొని వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగినాక ఇప్పుడు వాటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మనకి ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం ఎప్పుడైనా చికెన్ కర్రీకి ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలంటే బాగుంటుందని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత మగ్గించుకున్నాక ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇప్పుడు అందులోకి చికెన్ని వేసుకోవాలి. నాటుకోడి చికెన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక రెండు మూడు నిమిషాల వరకు మగ్గించుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతుందన్నమాట చికెన్. ఒక నాలుగైదు నిమిషాల వరకు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఈ చికెన్ని మగ్గించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యాక అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. కారం ఎక్కువగా తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు అనమాట, స్పైసీగా ఉండేవాళ్ళనుకునే వాళ్ళు. ఇప్పుడు అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఒక నిమిషం వరకు అలా మగ్గించుకోవాలండి మసాలాను కూడా. ఇప్పుడు అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. మనకి ఆ చికెన్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ని పోసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు అందులోకి కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఐదారు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక ఐదారు విజిల్ వచ్చాక ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి కలుపుకుందాం. మనకి ఈ నాటుకోడి పులుసు అనేది రెడీ అయిపోయిందండి. పీసెస్ కూడా మంచిగా మెత్తగా ఉడికిపోయాయి. మనకి గిన్నెలో ఉడికించుకోవడం కంటే ఇలా కుక్కర్లో వేసుకుంటే త్వరగా ఉడికిపోతుంది అనమాట కర్రీ. అంతే అండి, ఈ విధంగా నాటుకోడి పులుసుని ప్రిపేర్ చేసుకోవచ్చు. రాగి సంకటి విత్ నాటుకోడి పులుసు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.